హాయ్ అండి అందరికీ, అందరూ ఎలాగున్నారు, బాగున్నారా? ఈ రోజు అయితే నేను చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేయాలో ఏంటో మొత్తం ప్రాసెస్ అయితే చూపిస్తాను. ముందుగా ఒక కేజీ చికెన్ తీసేసుకొని క్లీన్గా వాష్ చేసేసుకొని ఉప్పు, కారం, పసుపు, పెరుగు వేసి కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు కర్రీకి అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, బిర్యానీ కదా చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అవ్వగానే రెండు లవంగాలు, కొంచెం చెక్క వేసేసుకుందాం. రెండు లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు. ఆయిల్ హీట్ అవ్వగానే ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం, వెల్లుల్లి, కొబ్బరి పేస్ట్ వేసేసుకొని ఇంకో టూ మినిట్స్ బాగా ఫ్రై చేయండి. కుకింగ్ చేస్తూ వాయిస్ ఇవ్వాలనుకుంటున్నాను, ఈరోజు ట్రై చేస్తున్నాను. చూద్దాం. మా ఇంట్లో పిల్లలు ఎవరు లేరు, ఎప్పుడైనా పిల్లలు ఉంటారు కదా, గోల గోల చేస్తుంటారని నేను చేయను. ఈరోజు ట్రై చేస్తున్నాను. కొబ్బరి ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకుందాం. టమాటాలు కూడా టూ మినిట్స్ బాగా ఫ్రై చేసేసుకోవాలి. టమాటాలు వేసేసుకుందాం. టమాటాలు వేసి టూ మినిట్స్ బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీర, కొబ్బరి వేసుకున్నాం కదా, అడుగంటుతుంది, కలుపుతూ ఉండాలి, లేకపోతే చూడండి అడుగంటుతుంది. నేను చేసే బిర్యానీ వేరే లెవెల్, చాలా అంటే చాలా బాగుంటుంది. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంటే నేను one K G two K G biryani మాత్రమే ప్రిపేర్ చేయగలను, అంతకంటే ఎక్కువైతే నాకు రాదు. టూ కేజీస్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తాను, ఎక్కువ వండాలంటే నా వల్ల అయితే కాదండి. కొంచెం వండినా చాలా బాగా ప్రిపేర్ చేస్తాను. నా వంటలు ఏమైనా నేర్చుకోవాలనుకుంటే కంపల్సరీ నేర్చుకోండి, భయపడకుండా. చాలా బాగుంటాయి. చేసిన తర్వాత మీరే నాకు కామెంట్ చేసి చెప్తారు చాలా బాగున్నాయని. చూడండి, టమాటాలు కూడా ఆల్మోస్ట్ మగ్గిపోయాయి.
ఇందాక చికెను, పెరుగు, కారం, ఉప్పు మొత్తం కలిపి ఉంచుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఈ బగారాలో వేసేద్దాం. చూడండి, మొత్తం వేసేసుకున్నాను. ఒకసారి మిక్స్ చేసేద్దాం. ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. కర్రీ చూద్దాం. చేసేసుకుందాం. నేనైతే ఎప్పుడు బి బిర్యానీలో ఘీ వాడతాను ఎక్కువ, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చూద్దాం. చికెన్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే చాలు, మిగతా ట్వంటీ పర్సెంట్ రైస్లో కుక్ అవుతుంది. ఫైనల్గా కొంచెం చికెన్ మసాలా వేసి దించేసుకుందాం. Chicken masala. Chicken curry almost ready అయిపోయింది. ఇప్పుడు బిర్యానీ కోసం రైస్ పెట్టుకుందాం. ఈ గిన్నె చూసారా, నేను దేంతో కొన్నాను తెలుసా? జుట్టుతో కొన్నాను. జుట్టు మొత్తం అమ్మి మరీ గిన్నె కొన్నాను, బిర్యానీ గిన్నె. ఈ తలలో జుట్టు మొత్తం ఊడిపోతుందండి. వాడతాను రైస్లోకి శనగ నూనె వాడతాను, చాలా బాగుంటుంది. ఘీ కొంచెం లైట్గా, లవంగా, చెక్క, బిర్యానీ ఆకు, పువ్వు, బిర్యానీ దినుసులు మొత్తం, మరాఠీ కడ్డీ, పురాటి కడ్డీ, ఆనియన్స్, పచ్చిమిర్చి. ఆనియన్స్ పచ్చిమిర్చి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటాలు వేసేసుకుందాం. ముందుగానే టమాటాలు వేస్తే ఆనియన్స్ ఫ్రై అవ్వవు. వేసుకుందాం. తాలింపు చిప్పట్లాడుతుంది, చిప్పట్ masala. Masala gold masala golden colour వచ్చిన తర్వాత కొత్తిమీర, పుదీనా.
కొత్తిమీర పుదీనా అనేది లాస్ట్లో వేసేసుకోండి. రైస్లోకి మాత్రం గ్రీన్గా కనిపిస్తుంది. అదే ముందుగానే వేస్తే మొత్తం నల్లగా మాడిపోతుంది. కొత్తిమీర పుదీనా ఫైనల్ లాస్ట్లో వేసేసుకోండి. రైస్లో చాలా బాగా కనిపిస్తుంది గ్రీన్ కలర్గా. మసాలా మొత్తం ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకోండి. ఎసరు వచ్చే వరకు
Mm. Mm.
ఎసరు వచ్చే వరకు మూత పెట్టేసుకోండి. ఎసరు వచ్చేసింది, రైస్ వేసేసుకుందాం. ఒకసారి మిక్స్ చేసేసుకోండి. రైస్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత కర్రీ ఇందులో కలుపుకోవాలి. ఫిఫ్టీ కాకపోయినా సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత కలుపుకోండి. రైస్ చాలా స్మూత్గా ఉంటుంది. చూడండి, బాస్మతి రైస్ కూడా వాడాను నేను. ఇందులో వేసేద్దాం. ఇందులోనే కొంచెం షేర్వా వేసేసుకుందాం. మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మినిట్స్ మూత పెట్టేసుకుందాం. ఫైవ్ మినిట్స్ ఇంకోసారి మిక్స్ చేసేసుకుందాం. ఎమ్మి ఫైవ్ మినిట్స్లో బిర్యానీ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. దమ్కు వదిలేద్దాం.
Te
wow, వేడి వేడి బిర్యానీ రెడీ. చూద్దాం, సూపర్గా వచ్చిందండి అసలు. బాస్మతి రైస్ బిర్యానీ. వావ్,
బా వాసమే బా జర ऊपर खाइंदा बा दिन सारी इधर को इधर इधर खाई
చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో, చాలా బాగా వచ్చింది.
పసిన గుల్ల పని.
సూపర్.